అసెంబ్లీ ఎన్నికల్లో సత్తా చాటి తెలంగాణలో అధికారం చేజిక్కించుకున్న కాంగ్రెస్ అదే జోరును లోక్సభ ఎన్నికల్లోనూ పునరావృతం చేయాలని చూస్తోంది. మొత్తం 17 స్థానాలకు గాను 12 నుంచి 14 స్థానాలు కైవసం చేసుకోవాలని వ్యూహాలకు పదును పెడుతోంది. అందులో భాగంగా బలమైన అభ్యర్థులను లోక్సభ బరిలో నిలుపుతోంది. శుక్రవారం కాంగ్రెస్ అధిష్టానం దేశవ్యాప్తంగా 39 స్థానాలకు కాంగ్రెస్ అభ్యర్థులను ప్రకటించగా అందులో తెలంగాణ నుంచి 4 స్థానాలకు అభ్యర్థులను ఖరారు చేశారు. నల్గొండ నుంచి కుందూరు రఘువీర్రెడ్డిని, జహీరాబాద్ స్థానం నుంచి సురేష్ షెట్కర్, మహబూబాబాద్లో పేరిక బలరాం నాయక్, మహబూబ్ నగర్ నుంచి వంశీచంద్ రెడ్డి పేర్లను ఫైనల్ చేశారు. అయితే TPCC general secretary CM Revanth Reddy సన్నిహితుడు పటేల్ రమేష్ రెడ్డికి మరోసారి మొండి చెయ్యి ఎదురైంది. నల్గొండ పార్లమెంటు టికెట్ ఇస్తామని హామీని కాంగ్రెస్ నిలబెట్టుకోలేదు. గత అసెంబ్లీ ఎన్నికల్లో సూర్యాపేట టికెట్ ఆశించిన పటేల్ రమేష్ రెడ్డికి ఎమ్మెల్యే టికెట్ ఇవ్వలేదు. ఆ స్థానం నుంచి సీనియర్ నేత రామ్రెడ్డి దామోదర్ రెడ్డి పోటీ చేశారు. దీంతో ఆయన రెబెల్గా పోటీ చేయాలని డిసైడ్ అయ్యారు. రంగంలోకి దిగిన కాంగ్రెస్ రాష్ట్ర నేతలు ఆయన ఇంటికి వెళ్లి బుజ్జగించే ప్రయత్నం చేశారు. నల్గొండ ఎంపీ టికెట్ ఇస్తామని ఆయన ఫ్యామిలీ ముందు హామీ ఇచ్చారు. దాంతో అప్పుడు ఆయన తన నామినేషన్ను ఉపసంహరించుకున్నారు. కానీ ఇప్పుడు అధిష్టానం ప్రకటించిన లిస్టులో ఆయన పేరు లేదు. నల్గొండ టికెట్ను సీనియర్ నేత జానారెడ్డి తనయుడు రఘువీర్ రెడ్డికి కేటాయించారు. దీంతో ఆయనకు కాంగ్రెస్ పార్టీ మరోసారి మొండి చేయి చూపించింది. ఈ పరిణామంతో పాపం పటేల్ రమేష్ రెడ్డి అని జిల్లా నేతలు అంటున్నారు. ఆయన్ను ఈ విధంగా మోసం చేయటం సరైంది కాదని అన్నారు. అయితే ఆయనకు టికెట్ కేటాయించకపోవటం రాష్ట్ర కాంగ్రెస్ పార్టీలో చర్చనీయాంశమైంది. ఆయనకు కేబినెట్ స్థాయిలో ఏదైనా నామినేటెడ్ పోస్టు కేటాయిస్తారా అనే చర్చ జరుగుతోంది. హామీ ఇచ్చి కూడా పార్టీ టికెట్ రాకపోవడంతో ఆయన పార్టీ మారుతారా అనే గుసగుసలు సైతం వినిపిస్తున్నాయి. కలిసొచ్చే పార్టీలోకి ఆయన వెళ్లేందుకు చూస్తున్నారన్న టాక్ వినిపిస్తోంది. అయితే పటేల్ రమేష్ రెడ్డి ఏ విధమైన నిర్ణయం తీసుకుంటారనేది ఇప్పుడు హాట్ టాపిక్ గా మారింది.